నేను ఒక స్టేట్ లెవెల్లో జరిగే మీటింగ్కి రిప్రజెంట్ చేయడానికి వారికి అభ్యర్థించడం జరిగింది. ఆ అభ్యర్థనకు కూడా ఒక రీజన్ ఉంది. ఈరోజు ఒక ఇలా సమావేశం అందరి ముందు కలవడం కూడా మాకు చాలా ఆనందం. నేను ఇక్కడ ఈరోజు ఇక్కడికి వచ్చానంటే KANA నుంచి వచ్చాను. KANA అనేది Kaundinya Association of North America. KANA గురించి అందరికి తెలియదు. కాకపోతే ఎవరైతే kgks నుంచి డిస్టిక్ లెవెల్లో, మండల్ లెవెల్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ ఉంది. KANA ముఖ్య ఉద్దేశం ఒకటే, మన ఇక్కడ చదువుకొని నిరుపేద కుటుంబంలో బాగా కష్టపడి చదివి అక్కడ అమెరికాలో మన వాళ్ళు సెటిల్ అయ్యారు. అలా మా బాబాయ్ గారు ఒకరు సెటిల్ అయ్యారు, వెలిమినేటుని ప్రాతినిధ్యం వహిస్తూ. అలా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి ఈ KANA కౌండిన్యాని ఫామ్ చేశారు. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఒకటే, ఈ గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో అప్పటికప్పుడు చెట్టుమించలు పడి కింద పడి చనిపోతున్న వాళ్ళు ఉన్నారు, గాయాల పాలవుతున్న వాళ్ళు ఉన్నారు. కొన్ని ఇన్సిడెంట్లు వాళ్ళని కలిసివేశాయి. కొన్ని విలేజెస్ నుంచి, గోపా నుంచి, kgks నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ కౌండిన్య ఈ గీత కార్మికుల లీడర్స్ అందరూ కూడా వాళ్ళకి రీచ్ అవుట్ అయినప్పుడు అంత్యక్రియలు చేసుకోవడానికి కూడా మనీ లేని పరిస్థితిలో ఉంది. అలాంటి 2-3 ఇన్సిడెంట్లు వాళ్ళని బాగా కలిసివేసాయి. వరంగల్ నుంచి ఒక 75 సంవత్సరాల ఒక ముసలతను వాళ్ళ జీవనోపాధిని పోషిస్తూ ఇద్దరు కూతుర్లని ఆ గుడిసె వేసుకొని అక్కడి నుంచి పడి చనిపోతే అంత్యక్రియలు చేసుకోవడానికి కూడా వాళ్ళకు డబ్బులు లేకున్నప్పుడు అక్కడ వాళ్ళని ఈ KANA అనేది వాళ్ళకి ఇనిషియేట్ చేసింది, ఇగ్నైట్ చేసింది. ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి, ఇలాంటి ఇన్సిడెంట్ ఇంకొక ఏ గీత కార్మిక కుటుంబంలో ఉన్న ఎవరికి ఈ ఇష్యూ రాకూడదు అని చెప్పేసి they have taken decision. కలెక్టివ్గా వాళ్ళు కొంత ఫండ్ క్రియేట్ చేసి ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా నిరుపేద కుటుంబం అని, మాకు ఈ నిరుపేద కుటుంబం అనేది ఎవరు తెలియజేస్తారు? లోకల్లో ఉన్న ఇప్పటి వరకు మేము ట్రావెల్ అయిన దాంట్లో kgks ప్రముఖ పాత్ర వహిస్తుంది లోకల్గా. నాకు ఒక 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 ప్లాట్ఫామ్ దొరకలేదు ఇప్పటి వరకు నేను kgks గురించి చెప్పడానికి. ఎంత నిస్వార్థంగా అంటే వాళ్ళు ఒక రూపాయి తీసుకోరు, అడగరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు అంత ఇప్పుడు ఈ రోజుల్లో ఇంత సెల్ఫిష్గా ఉన్న ఈ సొసైటీలో I really surprised. మేము ఎక్కడ వాలంటరీగా మేము వర్క్ చేస్తుంటాం, ఎక్కడికి పోయినా అన్న ఏందన్నా తర్వాత ఈ కైండ్ ఆఫ్ నేను చూడడమే జరిగింది తప్ప I really నా హృదయపూర్వకంగా వాళ్ళకు ఇంత కష్టపడి గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క kgks district, మండల, గ్రామ, అదేవిధంగా దీన్ని ఈ ఒక సిస్టమేటిక్గా డిసిప్లిన్గా నడిపిస్తున్నటువంటి మన రమణన్న బృందానికి కూడా KANA నుంచి మేము ప్రత్యేకించి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకెక్కువ టైం తీసుకోకుండా నాకు ఇచ్చిన సమయం తక్కువ కాబట్టి KANA గురించి ఏం చేస్తున్నారు, దాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలన్న దాని మీద నేను 2 నిమిషాలు మాట్లాడతాను. ఒకటి, గీత కార్మికుల గురించి ఇదొకటి చేస్తున్నారు. మాకు ఇంకో ఆలోచన ఏంటంటే 20,000 ఇస్తున్నాం, అది ఆ రోజుకే సరిపోతుంది. తర్వాత ఏంది వాళ్ళ పరిస్థితి, వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంది? అందుకని మేము లోకల్గా ఉన్నటువంటి ఇన్సూరెన్స్ కంపెనీలందరినీ కూడా మేము ఎంక్వైరీ చేసుకున్నాం. అయితే ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ ఒక 2 years back చేసింది. 150 రూపాయలు కడితే వాళ్ళకి 5 లక్షల ప్రమాద బీమా పడి చనిపోతే ఇచ్చేది. అక్కడ ఏమైందంటే వాళ్ళకు 50,000 మందికి అప్రూవల్స్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత కొన్ని ఫ్రాడ్ ఎక్కువ అయిపోయినాయి. ఆ తాడి చెట్టు నుంచి పడి చనిపోకున్నా కానీ దాన్ని మిస్యూజ్ చేయడం వల్ల ఆ కంపెనీయే వాళ్ళు మేము చేయమని చెప్పేసి బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత పోస్ట్ ఆఫీస్ ద్వారా కొన్ని సంస్థలు ముందుకు వచ్చినప్పుడు ఆదిత్య బిర్లా, రాయల్ సుందరం ఇవన్నీ వచ్చినప్పుడు వాళ్ళని మేము ఇండియా లెవెల్లో పైన ఎవరైతే టాప్ మేనేజర్ ఉంటారో మరి వాళ్ళు కూడా మా గీత కార్మికులు ఇన్సూరెన్స్ ఇస్తారా ఇవ్వరా, కట్టించుకుంటారు. ప్రీమియం కట్టించుకున్న తర్వాత ఇది ఈ క్లాజ్లో లేదండి మేము ఇవ్వమని అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి బజాజ్ ఫైనాన్స్. అప్పుడు మేము ఉన్న 3-4 కంపెనీల్లో రాయల్ సుందరం వాళ్ళకి మేము ప్రత్యేకించి ఫోన్ చేసి వాళ్ళని మేము ప్రత్యేకించి కలిసి ఇండియా లెవెల్లో ఎవరైతే ఎగ్జిక్యూటివ్ హై లెవెల్లో ఉంటారో వాళ్ళకు కూడా మెయిల్స్ పెట్టి మెయిల్స్లో మేము పర్టికులర్గా అప్రూవల్ తీసుకున్నాం. గౌడ కమ్యూనిటీలో ఇలా తాటి చెట్లు ఎక్కుతారు, వీళ్ళకు మోకు ఉంటుంది, మోకెక్కి కింద పడినప్పుడు ఇలాంటి ఉంటుంది, రిస్క్ ఉంటుంది. ఈ రిస్క్కు మీరు కవర్ చేయడానికి మీరు ముందుకు వస్తున్నారా లేరా అని వాళ్ళని మెయిల్లో మేము అప్రూవల్ చేసుకున్న తర్వాత మొట్టమొదటిగా మేము అక్కడ అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం. అవేర్నెస్ క్యాంపెయిన్లో కూడా మేజర్గా kgks గ్రామాల్లో, మండలాల్లో వాళ్ళందరికీ కూడా సొసైటీలకి ఈ మెసేజ్ని పాస్ చేస్తుంది. అది చెప్పిన తర్వాత కూడా మాకు ఇక్కడ ఒకటి ఏంటంటే వాళ్ళకు అర్థం కావట్లే, ఎంత అవేర్నెస్ చైతన్యపరిచినా కానీ వాళ్ళు అసలు చేసేది వాళ్ళ గురించి, ఇక్కడ ఒక రూపాయి వాళ్ళని అడగట్లేదు, మీరు ముందుకొచ్చి చేసుకోండి అని చెప్తున్నాం. అందులో కూడా KANA వారు ఏం చేస్తున్నారంటే వాళ్ళని ఒక ఎంకరేజ్మెంట్ చేయాలని చెప్పేసి ఫస్ట్ ఏదైతే ప్రీమియం ఉంటుందో ఫస్ట్ ప్రీమియంలో 50% మనమే పే చేస్తాం. KANA వారు వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ ఉండాలి, ముందుకు వచ్చి చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఒక ప్రీమియం వాళ్ళకి ఒక పర్సన్కి 10 లక్షలకి 700 రూపాయలు అవుతుంది. 700 రూపాయలకి అందులో 50% మన KANA వాళ్ళు పే చేస్తున్నారు. అది ఏ విలేజ్ నుంచి అయినా ముందుకు వచ్చి వచ్చిన వాళ్ళకి చేస్తున్నాం. ఇప్పటి వరకు మనం చేశాము. అయితే ఇది రమణన్న గారు కూడా మాకు కూడా కొంచెం అఫీషియల్గా మీరు చెప్పండి సభా వేదికగా చెప్తే మేము కూడా గ్రౌండ్ లెవెల్లో మేము దాన్ని ఇంకా ఫర్దర్గా మేము ముందుకు తీసుకెళ్తామని రమణన్న గారు అనడం జరిగింది. ఈ రోజున KANA నుంచి యూఎస్లో ఉన్నటువంటి ఎవరైతే KANA ఉన్నారో ఆ రిప్రజెంటేషన్ ప్రతినిధిగా ఇండియాలో ప్రతినిధిగా నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. వాళ్ళు ఆల్రెడీ కమిట్మెంట్ ఇచ్చారు. ఇన్సూరెన్స్లు ఎవరైతే ఏ విలేజ్ నుంచి అయినా సరే కళ్ళు గీత కార్మికులు ఎక్కే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ముందుకు వచ్చి చేసుకుంటే ఫస్ట్ ప్రీమియంలో ఎన్ని విలేజెస్ అయినా కానీ వాళ్ళు పే చేయడానికి రెడీగా ఉన్నారు. ఇది కల్లుగీత కార్మికులకు సంబంధించిన ఒక వెల్ఫేర్ లాగా ఇది ముందుకెళ్తున్నాం. రెండో విషయం, అదే కుటుంబాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిల్లలు కూడా మంచి మంచి టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూట్లో కూడా ర్యాంకులు వస్తున్నాయి. నీట్లో, ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో వచ్చి కూడా వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది ఉండి పై చదువులకు వెళ్ళలేకపోతున్నారు. అలాంటి కేసులు కూడా ఓపెన్గా మనం పెట్టాము కానా నుంచి. ఇప్పుడు కానా అన్నగారు క్రియేట్ చేసిన గ్రూప్లో కూడా ఈ పోస్టులు చేసినప్పుడు నిన్నటికి నిన్న కూడా నారాయణఖేడ్ సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఒక అమ్మాయి, పేద కుటుంబం, గీత కార్మికులు అమ్మాయి, ఎంబీబీఎస్, గవర్నమెంట్ ఎంబీబీఎస్ భద్రాద్రి కొత్తగూడెంలో సీటు సాధించడం జరిగింది. మొన్ననే 90,000 ఫస్ట్ ఇయర్ కావాల్సిన 90,000 చెక్కును కూడా ఈ కానా అండ్ స్ఫూర్తి ఫౌండేషన్ ఇద్దరు కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. అంతకుముందు సంవత్సరం కూడా ఒక అబ్బాయి ఇదే సిఎంఏ చేసుకోవడానికి 1,50,000 రూపాయలు కావాలంటే అది దాని గురించి ఎంక్వైరీ చేసి మన ఆసన్న గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన కూడా స్వయంగా వచ్చారు, ఆసన్న గౌడ్ గారు వచ్చి అది కూడా చేయడం జరిగింది. అంటే మేము ఇక్కడ చెప్పదలుచుకుంది ఒకటి వెల్ఫేర్, ఆ వృత్తిని నమ్ముకుని చేసుకుంటున్నది రిస్క్, అదొకటి. నెంబర్ 2 ఎడ్యుకేషన్ పరంగా ఎవరన్నా ఆర్థికంగా ఇబ్బంది ఉండి వాళ్ళు ఎక్కడ కూడా కెరీర్ గ్రోత్ ఆగకూడదు అనేది రెండు. మూడోది ఏంటంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు, డిగ్రీ అయిన తర్వాత ఏం చేయాలి ఏందనేది. ఇంకోటి కౌన్సిలింగ్ కూడా ఉంటుంది వాళ్ళకి. పిల్లలకి చాలామందికి తెలియదు, ఇంటర్మీడియట్ తర్వాత మేము ఏ గ్రూప్ తీసుకోవాలి, ఎట్లా వెళ్ళాలి, మా కెరీర్ ఏంటి అనేది తెలియదు. వాళ్ళకు కూడా మేము కౌన్సిలింగ్స్ కండక్ట్ చేస్తున్నాం. We are open for all. మీరు ఎప్పుడు ఇన్వైట్ చేసినా ఈ పలానా మా బాబు ఇది చదువుకున్నాడు, తర్వాత మేము ఏం చేయాలి అని చెప్తే ఖచ్చితంగా మేము హెల్ప్ చేస్తాం, గైడ్ చేస్తాం. మాకు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ సలహాలు తీసుకొని అయితే మీకు చెప్పగలుగుతాం. కెరీర్ ఓరియంటల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఎవరన్నా ఖచ్చితంగా ఉన్నారంటే ఆస్పిరేషన్తో వాళ్ళకు కూడా హెల్ప్ చేయడానికి రెడీ. ఈ మూడు పాయింట్లతో పాటు ఆ మధ్య జరిగిన ఇన్సిడెంట్ రమణన్న గారు తాళ్ళరాంపూర్ అందరికీ ఐడియా ఉంది. అదైతే ఆ విషయం చూసి నాకు కలిసి వేసింది. ఇంతమంది పొలిటికల్గా ఇంత స్ట్రాంగ్గా ఉండి మంత్రులు ఉండి ఒక్కరు కూడా దీనికి ఎక్కువ వెళ్ళి స్పందించకపోవడం అనేది బాధాకరం. కానీ గ్రౌండ్ లెవెల్ వెళ్ళి పోట్లాడిన దాంట్లో ముందు స్థానంలో చూసిన వాళ్ళలో రమణన్న అండ్ ఇంకా టీం మిగిలిన టీంలు కూడా వెళ్ళారు. బట్ అక్కడ ఉండి బాబాయ్ వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళకు కూడా ఒక నాకు తెలిసి 1,00,000 1,50,000 వరకు 2 లక్షల వరకు ఆ సొసైటీకి ఇచ్చి ఆర్థికంగా మీరు పోరాడండి, మేము వెనకాల ఉన్నామని చెప్పేసి అది చేశారు. అంటే we are committed to, మేము ఏదైతే చెప్తున్నామో అది ఖచ్చితంగా మేము చేస్తున్నాము. మళ్ళీ మాకు మా వల్ల కానీ మేము చెప్పట్లేదు, ఎందుకంటే కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత we don't want to lose. మేము ఆ ఇదికి మేము నిబద్ధత కట్టుబడి ఉన్నాము. So today I'm representing here on behalf of the KANA. So I'm very thankful to do voluntary job in the KANA. నా జాబ్ నేను చేసుకుంటూ కూడా సాటర్డే సండేస్లో నేను బయట కంట్రీస్ తిరుగుతూ కూడా నేను ఫోన్లలో వాళ్ళకి ఎప్పుడు అవైలబుల్గా ఉన్నాను. మీ దృష్టికి ఎలాంటిది ఏ సంఘటన వచ్చినా కానీ దయచేసి కానాని ఆశ్రయించండి. త్రూ కేజీఎస్ అయితే kgks, గోపా అయితే గోపా, వీళ్ళ ద్వారా తెలుసు ముందుకు రండి, మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఇంకొకటి సభా వేదిక నుంచి డాక్టర్ విజయ్ కుమార్ గారు సుప్రజ హాస్పిటల్స్ ఉన్నారనుకుంటే ఇక్కడ నేను చూడలేదు. సో నమస్కారం సార్, వాళ్ళని కూడా అభినందించాలి. ఎందుకంటే తాటి చెట్టు మించలు పడి ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ రోజుల్లో ఇంత నిస్వార్థంగా ఒక సేవ చేయడం అనేది నా మనస్ఫూర్తిగా కానా నుంచి కూడా వారిని అభినందిస్తున్నాను. Thank you so much. Thank you అన్న ఈ అవకాశం ఇచ్చినందుకు.